కాలం వల్ల ట్రైన్లో మేమంతా ఒకరొకరు మేము శ్రీశైలం పోతున్నాం కదా, అంతా పరిచయం అయినారు. నైట్ జర్నీ కాబట్టి అందరు పిల్లలు పెద్దలు పనుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు చూడండి బతుకుదెరువు కోసము గుంటూరుకు వెళ్తున్నారు. అక్క మీది ఏ ఊరు అక్క?
ఆలగడ్డ.
ఆలగడ్డ నుంచి ఇక్కడ పోతున్నారు. మీ ఎందుకు అక్కడ పోతున్నారు, ఏం పని?
పనులు చేసుకొని పోతున్నాం.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు పనులు వేసుకోవడానికి అన్ని సర్దుకొని స్టవ్ అన్నీ తెచ్చుకున్నారు సరుకు అంతా. చూడండి అమ్మాయి పిల్లలు పెద్దలు అందరూ పోతున్నారు. ఎంత ఇస్తారు అక్క అక్కడ కూలి మీకు?
మొగాళ్ళకి ఎనిమిది వందలు, ఆడెందలకు ఆడోళ్ళకు ఏడు వందలు.
మనకి ఇక్కడికి వస్తుంది కదా, మన జిల్లాలో చేసుకోవచ్చు కదా మనం పని ఇక్కడ.
మన జిల్లాలో ఏడొస్తుంది? కూలీలు తక్కువ, చేసుకునే తిండికే సరిపోతుంది. ఏమొస్తుంది? ఏదన్నా కావాలంటే మేము ఏదో అప్పులు చేసుకొని కంతులు నెలము కట్టుకొద్దా?
చూడండి వీళ్ళ కష్టార్జితం చూడండి, ఇక్కడ వదిలి ట్రైన్లో అందరూ పిల్ల ఫ్యామిలీ మొత్తం పోతున్నారు. చూడండి అమ్మాయి, మేము అన్న అమ్మాయిని చదివించండి అండి అని చెప్తున్నాము, అయినా మాకు ఎలా మా బతుకుదెరువు అంటున్నారేమో.
మాకు చదివి నీకు శక్తి లేకనే పోతున్నాం, చేసుకొని బతకనీక.
చూడండి వాళ్ళ కష్టం చూడండి ఎట్టుందో.
ఏం చేస్తాం? మాకు అదేదో ఉంటే మేము ఇంటికాడ నుండి చదివించుకోము, లేకనే పోతున్నాము పది పిల్లలందరూ కూడా.
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇటుంది మన కష్టం. మన మీడియం మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక రకం చూడండి, అదే మన జీవితం అంటే ఇంత అంటుంది ఒకరిది. ఓకే బాయ్.
మా ఇంటర్తలకు లోన్లు ఏదన్నా పెట్టాలనే మీకు ఏముండాయి, ఎక్కడున్నాయి అంటారు. ఏమున్నాయని మేము తీసుకొని వచ్చాయి లోన్లు.
ఆమె ఆమె కష్టం ఏంటంటే మాకు కూడా బాధగా ఉందండి. ఓకే ఫ్రెండ్స్,
చేసుకొని బతకాల్సింది కదా. ఈ ఊరు కాకుంటే ఇంకొక ఊరు, ఏం చేస్తాం? కష్టం చేయడానికి ఎంత దూరమైనా పోవాల్సింది.
ఊరి ఒక ఊరు వదిలితే ఒక ఊరికి పోతున్నారు బతుకుదెరువు కోసం. ఓకే.
ఏం చేస్తాం?